రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాకు బెదిరింపు కాల్ కలకలం రేపింది. రేఖా గుప్తాను చంపేస్తామంటూ ఓ దుండగుడు ఫోన్ కాల్ చేశాడు. యూపీలోని ఘజియాబాద్ పోలీస్ కంట్రోల్ రూమ్ కు ఈ కాల్ రావడం, అనంతరం ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ వ్యవహారంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బెదిరింపు ఫోన్ కాల్ ఎవరు చేశారన్న విషయంపై ఆరా తీస్తున్నారు. ఢిల్లీ సైబర్ సెల్ కూడా బెదిరింపు కాల్ ఘటనపై దర్యాప్తు చేస్తోంది. దుండగుడి కాల్తో అధికారులు, పోలీసులు అప్రమత్తమయ్యారు. ఫోన్ కాల్ వచ్చిన వెంటనే ఆ సమాచారాన్ని ఢిల్లీ పోలీసులు, ముఖ్యమంత్రి, భద్రతాధికారులకు చేరవేసినట్లు తెలిపారు. ఆమె భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. సంబంధిత సిమ్ కార్డ్ ఓ మహిళ పేరిట ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే నకిలీ ధృవపత్రాలతో ఆ సిమ్ కార్డు కొనుగోలు చేసినట్లు భావిస్తున్నారు. రైట్, ఇక ఢిల్లీ సీఎం రేఖా గుప్తాకు బెదిరింపు కాల్ కలకలం రేపింది. రేఖా గుప్తాను చంపేస్తామంటూ ఓ దుండగుడు ఫోన్ కాల్ చేశాడు. యూపీలోని ఘజియాబాద్ పోలీస్ కంట్రోల్ రూమ్ కు ఈ కాల్ రావడం, అనంతరం ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ వ్యవహారంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బెదిరింపు ఫోన్ కాల్ ఎవరు చేశారన్న విషయంపై కూడా ఆరా తీస్తున్నారు. ఢిల్లీ సైబర్ సెల్ కూడా బెదిరింపు కాల్ ఘటనపై దర్యాప్తు చేస్తోంది. దుండగుడి కాల్తో అధికారులు, పోలీసులు అప్రమత్తమయ్యారు. ఫోన్ కాల్ వచ్చిన వెంటనే ఆ సమాచారాన్ని ఢిల్లీ పోలీసులు, ముఖ్యమంత్రి, భద్రతాధికారులకు చేరవేసినట్లు తెలిపారు. ఆమె భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. సంబంధిత సిమ్ కార్డ్ ఓ మహిళ పేరిట ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే నకిలీ ధృవపత్రాలతో ఆ సిమ్ కార్డు కొనుగోలు చేసినట్లు భావిస్తున్నారు. సూర్యాపేట రూరల్ పరిధిలో ముప్పిడి సుధాకర్ అనే వ్యక్తి